ఈ రాశి వారికి ఈ వారము అనుకోని ప్రయాణాలు, ఈ ప్రయాణాలలో కొన్ని చీకాకులు, తోటి వారితోటి కొద్దిగా వివాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అంతిమ విజయం మీదే అవుతుంది. చేపట్టిన పనుల యందు విశేషమైనటువంటి పురోగతి, నడత, నడక, అధికారుల, సమాజం యొక్క సహకారము మిమ్మల్ని విశేషంగా ఉత్సాహంగా ఉంచుతుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. చాలా సంశయాలతోటి, చాలా విధములైనటువంటి ఆటంకాలతోటి ఎలాగా అనుకునేటువంటి ప్రతి సమస్య అతి సులువుగా అది పరిష్కృతం అవుతుంది. చేతికి రావాల్సిన ధనము కానీ, చేతికి రావాల్సినటువంటి మీ రుణాలు కానీ అన్నీ తీరి మీరు అనుకున్నటువంటి ఆ పనులు దిగ్విజయంగా మీరు చేయగలుగుతారు. కాంట్రాక్ట్ రంగంలో ఉండేటువంటి వారికి అనూహ్యంగా వారి బిల్స్ క్లియర్ అవడం జరుగుతుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయము, ఆరోగ్యం బాగుంటుంది, చక్కటి మానసికమైనటువంటి ఉల్లాసంతో ఉంటారు. పిల్లల యొక్క పురోగతి తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంట్లో శుభకార్య నిర్వహణకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ విషయంలో పురోగతి బాగుంటుంది. బ్యాంకు లోన్లు మంజూరవుతాయి. కళారంగంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయము. ఇన్నాళ్ళు ఎలాగా అని బాధపడినా, అలాగా అని భయపెట్టినటువంటి కొన్ని కొన్ని పరిస్థితులు అతి తేలికగా అతి సానుకూలమైనటువంటి పరిస్థితుల్లో అవన్నీ పరిష్కృతమై మీ ఉల్లాసానికి, ఆనందానికి, విజయానికి కారణమవుతాయి. చేపట్టిన పని యందు దిగ్విజయాన్ని పొందుతారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చేసుకోవడం కానీ ప్రతినిత్యం, కాని పక్షాన ప్రతి శనివారం ఒక వడమాల స్వామివారికి వేయించటం వలన విశేషమైనటువంటి పురోగతితోటి ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలతోటి ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.